Tollywood లో చాలా కాలంగా హిట్ మొహం ఎరగని హీరోల్లో నితిన్ ఒకరు. గత ఐదేళ్లుగా బ్లాక్ బస్టర్ సక్సెస్ కోసం తీవ్రంగా కష్టపడుతున్నాడు. కానీ దానికి తగ్గ రిజల్ట్ మాత్రం దక్కడం లేదు. భీష్మ తర్వాత వరుసగా అర డజను ఫ్లాప్లు పలకరించాయి. ఎన్నో అంచనాలు పెట్టుకున్న Robin Hood movie box office దగ్గర దారుణమైన పరాజయం చవిచూసింది. దీంతో నితిన్ కెరీర్ ఎలా ముందుకు సాగుతోందో అనే చర్చలు సాగుతున్నాయి. భీష్మ వంటి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన వెంకీ కుడుమల దర్శకత్వంలో రాబిన్ హుడ్ సినిమా తెరకెక్కింది. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్లో భారీ బడ్జెట్తో రూపొందించారు. నితిన్ ఈ ప్రాజెక్టు మీద ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నారు. ప్రమోషన్స్ కూడా గట్టిగానే చేశారు. ఈ సక్సెస్తో తన బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటానని ధీమాగా చెప్పారు. కానీ కథలో దమ్ము లేకపోవడంతో బోల్తా కొట్టింది. మినిమం ఓపెనింగ్స్ తెచ్చుకోలేకపోయింది. దీంతో నితిన్ ఖాతాలో మరో ఫ్లాప్గా మిగిలిపోయింది. నితిన్ ప్రస్తుతం Thammudu అనే సినిమాలో నటిస్తున్నారు. వేణు శ్రీరామ్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని దిల్ రాజు నిర్మిస్తున్నారు. Family emotions, mass elements mix చేసి ఈ సినిమా తీస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ కంప్లీట్ అయింది. రెండు వేల ఇరవై ఐదులో మహాశివరాత్రి సందర్భంగా విడుదల చేస్తామని మేకర్స్ గతంలో ప్రకటించారు. కానీ లాస్ట్ ఇయర్ డిసెంబర్లో రావాల్సిన రాబిన్ హుడ్ పోస్ట్ పోన్ అవ్వడంతో ఈ సినిమా కూడా ముందుకు జరగాల్సి వచ్చింది. మే తొమ్మిదిన Release చేస్తారని ఆ మధ్య టాక్ నడిచింది. ఇప్పుడేమో జూలై పద్నాలుగు అంటున్నారు. ఎప్పుడొచ్చినా ఈ సినిమాతో నితిన్ తప్పకుండా హిట్ కొట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే నితిన్కు ఫ్లాపులు కొత్త కాదు. ఇరవై మూడేళ్ల కెరీర్లో ఎన్నో ఎత్తుపల్లాలు చూశారు. ఇష్క్ సినిమాకు ముందు డజను డిజాస్టర్లు పడ్డాయి. అయితే కింద పడిపోయాడని అనుకున్న టైంలో బౌన్స్ బ్యాక్ అయ్యారు. చెక్, రంగదే, మాచర్ల నియోజకవర్గం, ఎక్స్ట్రాడినరీ మ్యాన్ సినిమాలు నిరాశపరిచాయి. ఓటీటీలో రిలీజ్ అయిన మాస్ట్రో ఏమంత ఆకట్టుకోలేదు. రాబిన్ హుడ్ మూవీ కూడా ఫ్లాప్ లిస్టులో చేరిపోయింది. దీంతో ఇప్పుడు Thammudu పైనే హోప్స్ పెట్టుకున్నారు. ఈసారి స్ట్రాంగ్ కంబ్యాక్ ఇస్తారని ఫ్యాన్స్ భావిస్తున్నారు. Thammudu తర్వాత కూడా నితిన్ లైనప్ చాలా సాలిడ్గా ఉంది. బలగం ఫేమ్ వేణుతో ఎల్లమ్మ సినిమా చేయనున్నారు. ఇది తన కెరీర్లోనే మెమరబుల్ మూవీ అవుతుందని చెబుతున్నారు. ఇదే క్రమంలో విక్రమ్ కే కుమార్ డైరెక్షన్లో సినిమా చేయనున్నారు. ఇది Telugu ఇండస్ట్రీ గర్వంగా చెప్పుకునే సినిమా అవుతుందని పేర్కొన్నారు. రాబోయే చిత్రాలతో నితిన్ మళ్లీ ఫామ్లోకి వచ్చేస్తాడని అభిమానులు నమ్మకంగా ఉన్నారు.